ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ వచ్చేదని అందరికీ తెలుసు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వై మళ్ళీ సీఎం అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ ఏపీలో వస్తే మాకు రాజకీయ భవిష్యత్తు లేదని అందరికీ తెలుసు. టీడీపీ లాంటి పార్టీని ఇంకా లాస్ట్కి మూసేయాల్సి వస్తుంది అంటూ అంటూ ఉంటే ఇంకా జనసేన ఇంకెక్కడ? ఏ ఒక జనసేనలో ఒక అది మా రాయలసీమలో ఉండే ఒక జనసేన నేత సైకో, పెద్ద సైకో అనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ తర్వాత ఈయనే ఒక పెద్ద సైకో అని చెప్పాలి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అయితే నేను రాజకీయాలు వదిలేస్తా అంటున్నాడు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. జూన్ నాలుగు ఫలితాల కోసం రానున్నాయి. ఈసారి ఎవరు గెలుస్తారని ఆసక్తి మనది. ప్రధానంగా వైసీపీ టీడీపీ వద్ద పోటీ పోటీ నెలకొంది. గెలుపు విషయంలో ఇరు పార్టీ నేతలు ఎవరికి వారు మేము అధికారంలోకి వస్తామని అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో మాదిరిగా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కూటమి ఏర్ప ఏర్పడతాయి. దీంతో ఈసారి కూడా తామే అధికారంలోకి వస్తాయని కూటమి నేతలు అంటున్నారు. ఇదిలా ఉండగా వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తే తాను రాజకీయాలను వదిలేస్తానని తిరుపతి జనసేన కీలక నేత కిరణ్ రాయల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో జూన్ తొమ్మిదో తారీఖున సీఎం జగన్ విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారన్న వైసీపీ నాయకులు ఆయన సవాల్ విసిరారు. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ముఖ్యమంత్రికి తన ఆహ్వానం పలుకుతూ తిరుపతి నుంచి విశాఖపట్నంకు పోస్టర్లు అంటిస్తానని పేర్కొన్నారు. ఈసారి వైఎస్ఆర్సీపీ ఓడిపోతుందని బె బెట్టింగ్ల కోసం ఆ పార్టీ నేతలు గెలుస్తామని చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బెట్టింగ్లే కట్టడం లేదు, భయపడుతున్నారు వీళ్ళు. మా వాళ్ళు అయితే భయపడుతున్నారు. గెలుస్తున్నామని నమ్మకం ఉన్నా కూడా టీడీపీ వాళ్ళు పచ్చమీడియా చేసే అతికి మా వాళ్ళు భయపడుతున్నారు అనమాట. ఇది వీడికి వీడికి ఏం తెలుస్తుంది, అసలు వీడు సీటు తెచ్చుకోలేకపోయాడు. ఇదే కిరణ్ నేత టీడీపీలోని జనసేన కోసం నేను ఐదేళ్ళు కష్టపడి పనిచేసా, టికెట్ ఇవ్వలేదు, టికెటే తెచ్చుకోలేని ఆయన అసలు ఈయనకే ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు, ఈయనకే టికెట్ లేదు, అసలు ఈయనకి ఎక్కడ రాజకీయ భవిష్యత్తు ఉంది, ఇంకా టికెట్ ఇవ్వలేదు, ఈయనకి ఎక్కడ రాజకీయ భవిష్యత్తు ఉందని. అందుకే ఇంకా ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇంకోటి తిరుపతిలో ఈయనకి అసలు టికెట్ ఇచ్చా ఇవ్వలేదు, ఆల్రెడీ ఇంకో నేతను తీసుకొచ్చి ఆడబెట్టారు, ఇంక ఈయనకి ఏం రాజకీయ భవిష్యత్తు ఉంది. అందుకే ముందుగానే నేను ఇలా సవాల్ చేసి చిన్నగా తప్పుకుంటున్నాడు అనమాట. జనసేన పార్టీ నుంచి తప్పుకోవడానికి ఇలాంటి సుక్కు ఏమంటారు కుంటి సాకులు వెతుకుతున్నాడు అనమాట. ఓటమి భయంతో ట్రాప్ చేస్తున్నానని ఆరోపించారు. ఓడిపోతున్నానని తెలిసి బెట్టింగ్లు కాసి కోట్లు కొట్టేయచ్చని కోట్లు కొట్టేస్తున్న టీడీపీ వాళ్ళని అందరికీ తెలుసు. ఇలాంటి ఇలాంటి అసలు పనికి మాలిన వెధవ ఇలాంటి వాడు చెప్తే ఎవరైనా నమ్ముతారా? ఈయన ఇప్పుడు మేము వైసీపీ గెలిస్తే నేను జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే నేను <laughs> ఇలాంటి వాళ్ళని ఎవరైనా అసలు నమ్ముతారా? ఏం చెప్తున్నారా వినండి.
తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి మరోసారి చెప్తున్నా, తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా సొంత డబ్బులతో పోస్టర్లు అంటిస్తా నేనే. సవాలు స్వీకరిస్తారా? ఏ వైసీపీ పేటీఎం గారైనా సరే, ఏ వైసీపీ నాయకులైనా సరే.
వీడే అసలు ఎవరు అబ్బా వీడు, అసలు వీడెవరు అసలు వీడు మళ్ళీ ఏమంటే ఈ సీ ఈయనే సీట్ తెచ్చుకోలేకపోయాడు, ఈయన మళ్ళీ సవాళ్ళంట అది అంటే ఏమంటే టీడీ జనసేన నుంచి బయటకు రావడానికి ఇలాంటి దొంగ సాకులు కుంటి సాకులు చెప్తూ ఇలాంటి సవాళ్ళు విసురుతున్నారనమాట. ఇలాంటి సైకో వాళ్ళ మాటలు ఇప్పుడు నష్టం ఎవరు, ఈయనకి ఈయనకి ఎవరు సమాధానాలు చెప్పేవాళ్ళు ఎవరు, అసలు ఈయన ఎవరు పట్టించుకోరు. ఇలాంటి ఈయన ఎవరు అసలు, వీళ్ళు మా వాళ్ళు ఇట్లా ఇంటి కుర్తో సమానం, మా వాళ్ళకి ఇలాంటి వాళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోరు.